విశ్వాసము అతని క్రియలతో కూడి, విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగ చేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా క్రైస్తవుడా, క్రైస్తవ స్త్రీ, వాక్యాన్ని బోధిస్తున్నవాడా అని అర్థం. విశ్వాసం ఎప్పుడు వస్తుందంటే క్రియలతో ఉండాలి. ఆ మాట మళ్ళా చదువుదాం. విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగ చేసిననియు, పని చేయడానికి ప్రేరేపించింది. ఇంకా క్రియల మూలముగా అతని విశ్వాసము. ఎప్పుడు విశ్వాసం పరిపూర్ణమైందట? క్రియల మూలముగా పరిపూర్ణమైంది, పరిపూర్ణమైంది, పరిపూర్ణమైంది. అంటే నీ విశ్వాసం ఎప్పుడు పరిపూర్ణమవుతుంది? క్రియారూపము దాల్చి ఆ పని చేసి పూర్తి చేసినప్పుడే పరిపూర్ణమవుతుంది.